మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే మీ public court news ద్వారా L band ad, Aston band ad, scrolling ad, ad with voice over, logo bug ad, video ads ద్వారా మీ యాడ్స్ ని పబ్లిష్ చేసుకుని మీ పరపతిని పెంచుకోండి. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
మాది నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం. మాకు మన sc corporation loans అని పెట్టుకున్నాము మేము. మాకు మండల అధికారి కూడా మాకు సెలెక్ట్ చేసారు. మా గ్రామం నుంచి కూడా మాకు సర్పంచ్ కూడా సెలెక్ట్ చేసారు. చేసిన తర్వాత మాకు 1,00,000 రూపాయలు యూనిట్ అని పెట్టుకున్నాము. దాంట్లో 80,000 సబ్సిడీ, 20,000 బ్యాంకు కట్టాలి మేము అని చెప్పి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత అట్లా చాలామందికి 4 లక్షలు ఉన్నోళ్ళు, 2 లక్షలు ఉన్నోళ్ళు చాలామంది పెట్టుకున్నారు. యూనిట్ల తరపున పెట్టుకున్నారు. ఎవరేం పని చేస్తారో వృత్తి తరపున పెట్టుకున్నారు. పెట్టుకునేసరికి వాళ్ళకు కొన్ని వచ్చినాయి, 4 లక్షలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి ఆ పైసలు. అప్పుడు ఏది 2018-19 పీరియడ్ అది, అంటే ఒక 6 సంవత్సరాలుగా వస్తుంది మినిమం. 6 సంవత్సరాల నుంచి కూడా మాకు ఇంతవరకు అయితే ఏ లబ్ధి పొందలేదు. తిరిగి తిరిగి మేము కూడా నల్గొండ చుట్టూ తిరిగి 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 మేము కూడా పోయినాం. మాకు పైన ఫైనాన్షియల్ వాళ్ళు ఫైనాన్షియల్ డబ్బులు పడలేదు. మేము పడతాం, మేము వేస్తాం, మా కాడ ఏం లేదు, మా చేతిలో లేదు. ఒకసారి నల్గొండ పోయి హైదరాబాద్ పోయి రండి అని చెప్పారు. అట్లా ఒకసారి పోయి వచ్చినాం, కానీ ఇక్కడికైతే రాలేదు. సరే మేము తిరిగిన కాడ తిరిగినాం, వచ్చేసినాం. ఈ రోజు ఇక్కడికి వచ్చినాం. ఈరోజు దరఖాస్తులు తీసుకుపోయి ప్రజా దర్బార్లో మేము ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా సార్ వాళ్ళు కూడా మంచిగా కోఆపరేషన్ చేసారు. పలానా టైంకు మీరు కూడా వస్తుంది అన్నారు. అంటే మరి మాకు సీల్ వేయండి మేడం, మరి సీల్ ఇస్తే మేము తీసుకుపోదాం అంటే వాళ్ళు చూసినారు కదా, మీకు మెసేజ్ వస్తుందండి, మెసేజ్ వచ్చిన తర్వాత మీరు నల్గొండ వెళ్ళండి, నల్గొండ పోతే ఆడ మీకు అన్ని విధాలుగా వాళ్ళు చెప్పగలుగుతారు అని చెప్పారు. సరే మాకు కంపల్సరీ ఈ ఇట్లా లేని వాళ్ళకు చాలామంది ఉన్నారు కాబట్టి సరే మేము కూడా కష్టపడి అంత రూపాయలకు రూపాయి కూడబెట్టుకొని కూడా వాళ్ళకి ఇది 5 నల్గొండ పోవడం జరిగింది. మాకు అక్కడికి 45 కిలోమీటర్ 50 కిలోమీటర్ వస్తుంది. పోయినప్పుడల్లా 300-400 ఖర్చు అవుతుంది. అట్లా అయితేనే ఇప్పుడు దగ్గర దగ్గర 6 నెలలు 6 సంవత్సరాలు కావాల్సింది కాబట్టి ఇప్పటికైనా మాకు రేవంత్ రెడ్డి పీరియడ్ వచ్చింది కాబట్టి ప్రభుత్వం మారింది. ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. సరే రెండు దఫాలు అదే వచ్చింది కాబట్టి ఇప్పుడు మూడోసారి మారాలని కూడా మార్చినట్టు మన ప్రజలే మార్చినారు. సరే ఆయన కూడా ఉన్నాడు కాబట్టి కంపల్సరీ ఈయన ప్రభుత్వంలో ఈ యూనిట్ అనేది బయటికి వెళ్తుందని, ఎస్సీ కార్పొరేషన్ అందరికీ బయటికి వెళ్తుందని ఆలోచిస్తున్నాం మేము కంపల్సరీ.